Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ భీమవరపు పద్మావతి సంజీవరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ సర్వసభ్య సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొని ఆయా శాఖల్లో జరుగుతున్న పనుల గురించి వివరించారు. ఈ సందర్భంగా ఎంపీపీ భీమవరపు పద్మావతి సంజీవరెడ్డి మాట్లాడుతూ, అధికారులు సమయపాలన పాటించి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని కోరారు. ఎంపీడీఓ బివై విష్ణుప్రసాద్ మాట్లాడుతూ, కొల్లిపరలోని సామాజిక ఆరోగ్య కేంద్రంపై ఫిర్యాదులు వస్తున్నాయన్నారు. ఈ సర్వసభ్య సమావేశంలో ఎంపీపీ భీమవరపు పద్మావతి సంజీవరెడ్డి, మండల ఉపాధ్యక్షుడు బొల్లిముంత పోతురాజు, ఎంపీడీఓ బివై విష్ణుప్రసాద్తో పాటు వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఎంజీఎన్ఆర్ఈజీఎస్ సచివాలయం బిల్డింగ్లు మాత్రం మనం 15 బిల్డింగ్లు 11 కంప్లీట్ చేసాం. ఇంకా రెండు మూడు కంప్లీట్ అయ్యి ఉన్నాయి, కానీ హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఆర్బీకేలు మూడు కట్టాం, మూడు హ్యాండ్ ఓవర్ చేసాం. వెల్నెస్ సెంటర్ 14 కట్టాం, అందులో ఏడు హ్యాండ్ ఓవర్ చేసాం. ఇంకా ఏడు పెండింగ్ స్టేజెస్లోనే ఉన్నాయి. ఇది ప్రస్తుత పరిస్థితి. అంటే గవర్నమెంట్ మార్కెట్ కాబట్టి ఫర్దర్గా కొంచెం స్లో చేయమన్నారు. అందుకని మనం ఏమీ స్టార్ట్ చేయడం లేదు, వాటిని పెండింగ్లోనే పెట్టించాం. అట్లానే జీజీఎంకి 29 వర్కులు శాంక్షన్ అయితే మనం 18 కంప్లీట్ చేసాం. మిగతా 11 అయితే స్టార్ట్ కాలేదు. అది కూడా క్యాన్సిలేషన్కి ప్రపోజల్స్ పెట్టమన్నారు. అందుకని అది కూడా అట్లా ఆగున్నాయి.
వర్షపాతం వచ్చేసి 155 పాయింట్, అంటే 155.7 మిల్లీమీటర్ల వర్షపాతం ప్రస్తుతానికి మనకు కురవాలి. అయితే యాక్చువల్గా కురిసిందైతే మాత్రం.